గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కనబడను అమ్మా చేసినంత చేసి ఈడనుకున్నారా ఆ రైలతోనే అలా సంపేయాలి పరిశాన్ చేసి పెట్టిరే మీరు హలో మేడం ఏడా ఉరుకుతున్నారు ఇప్పుడు తప్పించుకోలేరు మీరు అమ్మాయిలేనా లేక రాక్షసులా అర్థం కాదు నాకు సార్ ఆరోజు అన్నింటెన్షనల్లీ జస్ట్ అలా కొడితే ఇలా చనిపోయాడు సంపేద్దాం అని కొట్టా జస్ట్ కొట్టాలని కొడితే చనిపోయాడు అసలు ఎందుకు కొడదాం అనుకున్నారు సంపేద్దామనే కదా చంపడానికి మేము ఎందుకు కొడతాం సార్ కొట్టాకనే చచ్చిపోయాడు అది సంపేద్దామని కొట్టి ఉంటారు కదా సార్ మేము చంపాలని కొట్టినా కొట్టాలని చంపినా ఇప్పుడు ఏం చేయలేం కాదు చట్టిన వాళ్ళు చచ్చి ఉంటే లేదు సార్ చంపాలని కొడితే ఒక నిమిషం ఒక నిమిషం ఏమన్నారు కొట్టినవాడు చచ్చి ఉంటే అంటే కొట్టారా ఏ అసలు ఏం జరిగిందో చెప్పు ఆ హోటల్ మేనేజర్ మంచోడు మీరు కొట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆయన నాకు ఫోన్ చేసి చెప్పిండు పది నాలుగు కుట్లు వాడినాయి తలకాయ మీద అర్థమైందా లక్షా బిల్ వచ్చింది ఇంకా ఎన్ని పైసలు అయితే హాస్పిటల్ అనే ఉన్నాడు కిస్మత్ లో మీరు కాని వచ్చి మీరు కూడా నన్ను చూసి ఉరికిపోతున్నారు బాబు ఇదేం లెక్కారా బాయ్ సరే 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 ఆ డబ్బు మేమిచ్చేస్తాం ఒక నిమిషం పెట్టుకోండి అంటే వాడు చచ్చిపోలేదన్నమాట ఏం దున్యా అయిపోయిందిరా బాయ్ నలుగురు అబ్బాయిలకి ఒక అమ్మాయి ఇస్తే సెట్ అవుతుంది కానీ నలుగురు అమ్మాయికి ఒక అబ్బాయి అంటే అమ్మో థ్యాంక్ గాడ్ ఆ ఒక్కరి గడ బ్రతికే ఉంటే మనల్ని ఎంత టెన్షన్ పెడుతుంది ఎవరు వస్తే పిచ్చమొహల్ లారా ఆ హోటల్ మేనేజరే దొంగ వాట్ ఆ బాడీ హుకర్ది కాదు అంటే మరి ఆ సూట్ కేసులో ఉన్నది ఎవరిదై ఉంటుంది ఇప్పుడు ఏ డీటెయిల్స్ తెలియాలన్నా హోటల్ మేనేజర్ గారిని పట్టుకొని నాలుగు తంతే తెలుస్తుంది అంటే కూడా కొట్టి చంపేస్తావా ఏంటి మీరు దీని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు తెలియదు అంటే ఆ పోలీస్ గడికి తెలుసు కరెక్ట్ పోలీసుడా ఏ పోలీసుడు నీ ఫ్రెండ్ రా నా ఫ్రెండా అబ్బో ఏ యాక్టింగ్ రా బాబు ఇప్పుడు వాడెందుకు మరి నువ్వు చెప్పకపోతే వాణ్ణి అడుగుతాం ప్లీజ్ వాణ్ణి మాత్రం ఇందులో ఇన్వాల్వ్ చేయకండి ఇన్వాల్వ్ చేయొద్దా నువ్వేంట్రా తెగ భయపడుతున్నావు నేనా అదేం లేదే భయం అయితే ఉంది చెప్పు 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 సూట్ కేసులో ఉన్న బాడీ ఎవరిది మ్యామ్ అయితే తెలీదు పోలీసు అంటే లెక్క అంట మేడం అసలు ఎందుకు వచ్చారు ఏంటిలేదు బ్రోహ పర్లేదు పక్కన పోలీస్ స్టేషన్ ఉందా అక్కడికి వచ్చేస్తా వద్దు మేడం వద్దు ప్లీజ్ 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 నేను చెప్తా ఇట్రండి ఆ సూట్ ఉన్న బాడీ నా వైఫ్ తే వైఫ్ దా నా కాలేజ్ కి నాకు ఎఫ్ఐర్ ఉండేది మేము ఇదే హోటల్లో కలుస్తుంటాం రెగ్యులర్గా మా వైఫ్కి డౌట్ వచ్చింది ఒకరోజు మేమిద్దరం ఉన్న టైంలో తను సడన్గా వచ్చింది మా ముగ్గురు గొడవలో పొరపాటున మా మా గోడ కొట్టుకుని నా టైం బ్యాడో ఏంటో అదే టైంలో మా ఫ్రెండ్ వచ్చాడు అదే పోలీస్ ఆఫీసర్ వాడికి ఏదోటి చెప్పి పంపించేద్దాం అనుకున్నాను కానీ ఇంతలోనే మీరెదురొచ్చారు వాడేమో మీ రూమ్ చెక్ చేయాలి అన్నాడు ఎందుకురా చెక్ చేయాలి మేము మీ రూమ్కి వెళ్ళాము మీ రూమ్ చెక్ చేసి బయటకు వస్తున్న సమయంలో మీ సూట్ కేసు కదలటం నేను చూశాను నాకు డౌట్ వచ్చి మా ఫ్రెండ్ని పంపించేసి మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ సూట్ కేసు ఓపెన్ చేసి చూసా అందులో దెబ్బలతో పాడున్న స్ట్రిప్పర్ ఉన్నాడు వాడు రెగ్యులర్గా ఈ హోటల్కి వస్తుంటాడు అందుకే వాళ్ళ వాళ్ళకు ఫోన్ చేసి వాడిని అప్పచెప్పా మీరు పారిపోయి ఉంటారనుకుని అదే సూట్ కేసులో మా వైఫ్ డెడ్ బాడీ పెట్టి కేసు డైవర్ట్ చేద్దాం అనుకున్నాను కానీ మీరు మళ్ళీ తిరిగి వచ్చి నా వైఫ్ బాడీ ఉన్న సూట్ కేసుని తీసుకెళ్లిపోయారు బ్యాక్గ్రౌండ్లో తిరిగే జూనియర్ ఆర్టిస్ట్లా ఉంటావు మీ టెలిఫోన్ ఏంటి మమ్మల్ని నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి మేడం నా పిల్లన్ని చంపానని నన్ను ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నిన్న కావాలంటే చూడండి వీడికి కూడా మా చెల్లిఫోన్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి వాట్ మీ ఫోనా అంటే మనల్ని బ్లాక్మెయిల్ చేసేది ఇతన్ని బ్లాక్మెయిల్ చేసేది ఒక్కడేనా మనందరిని అంటే నీ గర్ల్ ఫ్రెండ్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా ఏమో తెలియదు నన్ను మాత్రం బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు ఎవరికి చెప్పొద్దు అన్న రే పిలియరా దాన్ని ప్లీజ్ వద్దంటి నేను పిలవను ఆయ్ సిధి ఈ హోటల్ నుంచి బయటికి వెళ్ళి రైట్ తీసుకొని లెఫ్ట్ అదే డెడ్ డెడ్ ఓకే కూల్ ఏంటో నీ ఫ్రెండ్ పోలీస్ స్టేషన్ నేను పిలవను అనలేదండి పిలవాలా అన్నాను అంతే హలో సృజన తిన్నావారా రూమ్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వచ్చే వచ్చేస్తుందంట మ్యామ్ సృజన మీరనుకున్నదే అది మేమిద్దరం ఎక్క ఎందుకు బమ్మల్ని చూసి పారిపోతున్నావు దే గుసే గుసే జి లేదిహే ఆగరే బాబు హే ఈ హోటల్ రా మీది ఎక్కడ పడితే అక్కడ రాడ్లు పట్టి వదిలేస్తారు అది ప్లంబర్ మిస్టేక్ మేడం ముందర రాడ్ కింద పడింది సింధీ ఇవ్వో ఏ ఇవ్వమ్మా చెప్పు ఎందుకు పారిపోతున్నావ్ ఏం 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 లేదు హో దీనికి నత్తి కూడా ఉందా నత్తి కాదు మేడం టిక్టాక్ టిక్టాక్ ఎస్ టిక్టాక్ చేసి చేసి దీనికి అలవాటైపోయింది ఓహో టిక్ టాక్ లో చెప్పు మేము తెలుసా చెప్తావా మీ ఇద్దరు కలిసి చేసిన మర్డర్ గురించి పోలీసులకి చెప్పమంటావా నో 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 చెప్పద్దు అయితే చెప్పు మిమ్మల్ని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసింది నేనే అంటే మా చెల్లి ఫోను మీ దగ్గర దగ్గర పడిందా ముందు మమ్మల్ని ఎందుకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసావో చెప్పు సరిగ్గా చెప్పు ఏం చేయను మా ఇద్దరు ఎఫ్ఐఆర్ గురించి మా ఆయనకి చెప్తానని ఆవిడ ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాను అందుకే ఏం చేయాలో తెలియక మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతున్నాను ఈ ఈ ఈ విషయం ఎవరికి చెప్పినా మ్యాటర్ లీక్ చేసేస్తాను అన్నాడు డబ్బుల కోసం చివరికి ఈయన కూడా బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది సృజన నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసేవారా అంత సిన్సియర్గా ప్రేమిస్తే ఎట్టా చెపుతాయి అమ్మా వదిలే ముందు నా ఫోన్ ఏ ఫోను నా చెల్లి ఫోను నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్న ఫోను లే లే లేదుగా నా దగ్గర లేదుగా లేదా ఏమైంది ఆ బ్లాక్మెయిల్స్ తట్టుకోలేక డీల్ మాట్లాడుకొని మీ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసా వాట్ చీ మిమ్మల్ని వాళ్ళనే బ్లాక్మెయిల్ చేసుకోమని వత్త ఫిష్ ఎవరికి చో ఫోను వాళ్ళు ఎవరో తెలుసా లేదు సినిమా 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 స్టైల్లో రమ్మని చెప్పి బాగా బీచ్లో ఉన్న డస్ట్బిన్లో ఫోన్ ఏమని చెప్పారు అప్పటికి వాడు తెలుసుకోవడానికి నేను రెండు మూడు గంటలు వెయిట్ చేశాను ఎవరు రాలేదు వెళ్ళి చూస్తే ఫోన్ లేదు నీకే నంబర్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి ఇదిగో హలో చూడు ఇది నా చెల్లి ఇష్యూ చాలా సెన్సిటివ్ మ్యాటర్ నాటకాలు దొబ్బకుండా నేను చెప్పిన ని ట్రేస్ చేసి లొకేషన్ పంపించు దీంతో బ్రేకప్ వచ్చినా దీని బల్బ్ మాత్రం చావలేదు పంపుతా పంపక చేస్తానా ఇలా ఉంది ఎక్కడ కొంచ అంటే ఇన్ని రోజులు బ్లాక్ మెయిల్ చేసిందిన మొగుడ మొగుడ మొగుడు మొగుడు ఒగుడు అమ్మ దీనమ్మ మన మ్యాడరెడీ తెలిసిపోయినట్టుంది మీరంత ఏంటి ఇక్కడ మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారనుకోలేదు చిచి చిచి ఇల్లు కనిపెట్టేశారా ఏంటి దేని గురించి మాట్లాడుతున్నారు మీరు మీ బ్లాక్మెయిల్ మెయిల్ గురించి మీరు జోక్ చేస్తున్నారు కదా జోకింగ్ జోక్ ఏంటిరా జఫ్ఫాగా జోక్ ఎప్పుడు నిజం చెప్పినా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావు నువ్వుని నీ బొంగులో సెన్స్ ఆఫ్ హ్యూమర్ మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అసలు నాకు ఏం అర్థం నిజం నిజం చెప్తున్నా

వీడా అంటే ఈ ఫోన్ వాడిదా మరి మా ఫోన్ ఎక్కడ మీ ఫోన్ ఏంటి వాడు కొట్టేసింది నా ఫోన్ కదా మా ఫోన్ కూడా వాడి దగ్గర ఉంది మీ ఫోన్ కాదు నా ఫోన్ కాదు అసలు వాడి దగ్గర ఏ ఫోన్ లేదు ఎక్కడ పెట్టి చచ్చాడో దొంగ వెదవా అవును మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం ఆ ఓ అర్థమైంది అర్థమైంది మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్ లో ఫోటోలు తీసుకున్నాం అందులో ఉన్నాయా మీరు కూడానా అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫోటోస్ కూడా ఫోన్ లో ఉన్నాయా మళ్ళీ అలా కొత్తగా అడుగుతారండి ఆల్రెడీ మీకు తెలిసిందేగా ఇప్పటిదాక తెలియదు తెలీదా ఇప్పుడు తెలిసిపోయిందిగా మరి ఇన్నాక తెలుసనది హా జోక్ జోక్ చేసావ్ ఓకే అబ్బో ఆ జోకే అప్పటికి వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా దానా అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడా ఏ నీ గర్ల్ ఫ్రెండ్ కాదు బాసు నీ వైఫ్ ని నా వైఫ్ నా వైఫ్ ని బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి అయ్య బాబాయ్ మీరు చెప్పేసేటట్టున్నారే అంటే గంట కథక బాగుంటలాగా అది కూడా మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా వాళ్ళు ఏదో జోక్ జోక్ చేస్తున్నారు అంతే జోకా నువ్వేంటి ఇక్కడ సరదాగా వచ్చాను వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ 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 నీ అబ్బా నీకు నాకు ఫ్రెండ్షిప్ అంటే నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఏంటి ఇట్టటి ఇట్ట ఇట్టట హార్మోనియం ఇస్తున్నావు అసలు మటర్ చేసి మామితో బ్లాక్ బై చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా మటరా ఏంటి మటర్ మ్యాటర్ తెలిస్తే ఇప్పుడు మనం ఇరుక్కుంటాం ఏ అరేలే మటర్ కాదురా అది మనీ ఆర్డర్ మనీ ఆర్డర్ వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు హోటల్ బిల్ నీకు తెలుసు కదా మన కామెడీ సెన్స్ అవును నువ్వేంట్రా ఇక్కడ వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చాను లేదు సార్ వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరేదో మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు అఫేర్ల గురించి ఎందుకు మనం ఇది ఇప్పుడు అయ్యో అది మీకు మీకున్న ఇల్లీగల్ అఫేర్ గురించి కాదు స్వామి మీకు ఇల్లీగల్ అఫేర్ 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 అబ్బా లేవే మీరు ట్రెండ్ చెప్తాను

వాళ్ళకి విషయం చెప్పకండి ఎందుకంటే చెప్తాం సార్ ఎందుకంటే మీకు తెలియాలి అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంటే నాకు నాకు తెలుసు నా వైఫ్ కి నా ఫ్రెండ్ తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే నాకు ఎంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి అర్థం చేసుకోండి అప్పుడు అంటే ఏదో అలా ఏంటి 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 అదే నా ఫ్రెండ్ వైఫ్ కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతారు కదా అవునా కదా ఒకసారి ఆలోచించండి

పిచ్చి కింద పడేస్తే అయ్యో భలే వారండి బాబు మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవెంటి తన లక్షణంగా ఉంది మీకు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అంతే మేం మిస్ ప్రాబ్లం ఏంటిరా మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా అర్థం చేసుకోవరా నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది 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 చే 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 చెప్పేసిడు చెప్పేసినట్టే ఉన్నారు అరే అరే నా మాట విను అసలు ఏం జరిగిందంటే అది అది నేను చంపలేదురా నేను నేను చెప్తాను నిజంగా నేను చంపలేదురా నువ్వే చంపేశావరా నువ్వే చంపేశావు నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా అంటే ఇటు మ్యాటర్ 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 అన్నమాట వాడి పెళ్ళా చచ్చిపోతే నువ్వు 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 రియాక్ట్ అవుతావేంటి అది అదంట అదేదో వేరే నాకు మిగిలింది ఆ ఫోన్ లో ఉన్న ఫోటోలే రే ఫోన్ ఎక్కడ్రా మన బండారం పడకుండా ఉండాలంటే ఆ బండోని ఇరగ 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 దియాలి సూట్ కేస్ మ్యాటర్ డైవర్షన్ డ్రామా అయితే మరి ఆ మేనేజర్ కాడికి వైఫై అయింది అవును కదా ఏమైంది ఏ అవని మనకి ఎందుకే నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే ఆడి నాలుగు తంతే ఆడి చెప్తాడు ఆగయా ఆగయ్యా మీరేజా పిచ్చనా డ్రైవ్ ఫ్రూ నా ఫ్రెండ్ ఫ్యాబ్జీ మీద చేపడితే మీ ఫొటోస్ గూగుల్ కి ఎక్కుతాయి వీడియోస్ యూట్యూబ్ లో పాకుతాయి అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ టిక్ టాక్ వీడియోలు చేసుకొని బతకాల్సిందే డోంట్ ఫాల్ ద రాడ్స్ అరే అంటే అందరిని బ్లాక్ మెయిల్ చేస్తుంది నువ్వా ఎస్ మిస్ట్రోస్ రే నా ఫోన్ తెచ్చావా రే ముందు నా ఫోన్ ఇవ్వరా అందులో చాలా మెమరీస్ ఉన్నాయి మెమరీసా అంతకు మించి తెచ్చారు లేరు రా మో చిట్కేస్తారు రావడం టైమింగ్ చెప్పాగా ఎక్కడి నుంచి పట్టుకొస్తారా ఆ టిక్ టాక్ ఆటర్స్ ని సరే మళ్ళీ చిట్కేస్తారా బుజ్జి బుజ్జి నవూజికేం కాలేదు ఏ పూచి చూడేంటి దాన్ని చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు వా పూజి హా పూజయ్ నీకేం కాలేదుగా అంత బాగానే ఉన్నాడుగా నక్కేమున్నాడు నువ్వు చనిపోయాను వీళ్ళంతా అన్నారు నా ప్రాణం పోయినంత పని పనేం తెలుసా రేయ్ నీ పెళ్ళం బతికే ఉందిరా తనకేం కాలేదు చూడు మీకేంటి అంత సంతోషం అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి ఆ నీకు నా మొగుడుకున్న సంబంధం అనేది నా పెళ్ళానికి వాడికి ఇప్పుడు అర్థమైందా ఇది ఆ మేనేజర్ పెళ్ళాం పెళ్ళం వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది మరి నన్నెందుకు బ్లాక్మెయిల్ చేసేవరా నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది అందుకే చేశా నేను దాన్ని బ్లాక్ మెయిల్ చేయమంటే మా వాడిని ఎందుకు బ్లాక్ మెయిల్ చేశారా బ్రీఫ్ కేస్ లో పెట్టిన పడి ఇక్కడికి ఎలా వచ్చింది ఓ మేనేజర్ నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది చెప్తా రెండు కళ్ళు మూసుకొని చోలు తెరుచుకుని విను ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజు రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఎవడెవడ రూమ్లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు నాకు డౌట్ వచ్చు నేను కూడా రూమ్ వెళ్ళా ఏం లేదు మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే ఒక సూట్ కేసు కదులుతూ కనిపించింది పిల్లేమో అని ఓపెన్ చేసి చూస్తే పాప మీ పిల్ల షాక్ అయ్యా అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కాల అప్పటికి రోజుని వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను కానీ వాళ్ళు నన్ను చాలా చాలా హర్ట్ చేసి వెళ్ళిపోయారు ఈవిడ స్పృహలేకి వచ్చాక మొత్తం చెప్పేసింది అప్పుడు తెలిసింది ఏమని మీ ఇద్దరికి లపాం కిరికిరి అని ఈ పోలీసు ఫోన్ దొరికాక ఇంకో విషయం అర్థమైంది మళ్ళీ ఏమని మీ ఇద్దరి ది సేమ్ లపాం కిరికిరి అని అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా నీ కోసం కాదు రోజు నీ ప్రేమ కోసం చేశాను బట్ ఇప్పుడు మొత్తం మీరే చేశారు పెళ్లికి ముందు మీరు ఏం చేసుకున్నారు లవ్వే కదా చేసుకున్నారు కానీ ఇప్పుడేం చేస్తున్నారు కాని నా ఫ్రెండ్ సంతోషంలో బాధలో నా పక్కనే ఉన్నాడు కానీ వేరే పక్కలో కూడా వెళ్ళలేదు చివరికి నా కోసం చావడానికి కూడా రెడీ నా ప్లేస్ లో ఇక్కడికి వచ్చాడు

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe to iDream. And don't forget to subscribe to iDream.